మా ఫ్యాన్ ఆఫ్ చేద్దురమ్మా. అది ఆఫ్ చేసిండు, అది ఆఫ్ చేయి. నేను పెట్టుకో Minnu. ఏం చేస్తాను మనం ఇప్పుడు?
కలరింగ్ చేస్తున్నా.
కలరింగ్ ఎవరి కోసం?
నా కోసం.
నాన్న కోసం.
నాన్న కోసం.
ఏమని రాస్తావు?
తేజ అని రాస్తా.
తేజ అని రాస్తావా? ఎప్పుడు ఇస్తావు నాన్నకి?
మా అప్పుడెప్పుడు నేను వెళ్ళిన తర్వాత ఇస్తా.
నువ్వు వెళ్ళిన తర్వాత ఇస్తావా? బెంగళూరుకి వెళ్ళిన తర్వాత. నాన్న?
నాన్నకి ఇస్తా.
నాన్న జర్మనీ నుండి రావాలి. సర్ప్రైజ్ చేద్దామా?
ఇద్దాం.
సర్ప్రైజ్ అందామా?
సర్ప్రైజ్ అందాం.
అందాం. ఓకే.
Okay, colouring.
D D.
Deal.
Okay, ఇప్పుడు ఏ కలర్ తీసుకుందాం మనము? ఎల్లో తీసుకుందాం. అలా కాదు, నీ హ్యాండ్ పెట్టు, నేను నీ హ్యాండ్ కి కలరింగ్ చేస్తా.
అమ్మా.
నీకోసమేనా? అన్ని నీకోసమే.
అమ్మా, నేను బ్లాక్ తీసుకుంటా.
ఫస్ట్ ఎల్లో. బ్లాక్, మళ్ళీ బ్లాక్ ఇంకోసారి తీసుకుందాంలే. ఎల్లో అండ్ రెడ్ తీసుకుందాం. ఫస్ట్ హ్యాండ్ పెట్టాలి నువ్వు ఫాస్ట్ గా. హ్యాండ్ పెట్టి ఇట్లా. పెద్ద బ్రష్ కావాలన్నా నీకు? నీకు ఊరికి అట్లా వేస్తా అంటే అయిపోతుంది ఇది కలర్ అంతా. మినుమా.
ఎందుకు పెద్ద బ్రష్ కావాలి?
ఈ చిన్న బ్రష్తో అవ్వట్లేదు నాన్న ఫాస్ట్గా. అట్లే పెట్టు. మినుమా, don't fold, fold. ఇట్లా పెట్టు. ఏమా, నాకు తెలీదు అది. భాషనే అడుగు. ఏ ఎనికి ఇది ఇప్పుడు పంపించిండే భాష అని అడుగు. అయ్యమ్మా, ఇట్లా పెట్టినా ఫార్ పెట్టేసేయి, టేస్ట్ బాగుంటుంది. కన్నుగుడ్డు కాదు కదా గుడ్డు అంటే. ఇట్లా పెట్టు, ఫింగర్స్ ఫార్ పెట్టు. Yeah, very good. Wait నాన్న, వెయిట్ నాన్న.
అమ్మా, అది మీదేస్తా.
దాని మీద నేను ఎద్దులే ఉంది నాన్న.
ఏంటమ్మా బయట?
వైట్ది చార్ట్ నాన్న.
ఇది ఎల్లో, బ్లూది.
ఏయ్, ఆ ఫోల్డ్ చేస్తున్నావు, నీటు పెట్టినాను. రెడీ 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 ఉన్నావా?
ఉన్నా.
Ready? Are you ready?
Yes.
Are you ready?
First నువ్వు చూపి, ఫింగర్స్ ఇట్లా ఫార్ పెట్టి.
ఫింగర్స్ ఎలా పెట్టాలంటే ఇట్లా ఇట్లా పెట్టు, ఇట్లా కొంచెం దగ్గర పెట్టినానా?
ఇట్లా ఇట్లా ఇట్లా. ఇది ఫార్వర్డ్, ఈ ఫింగర్ ఫార్వర్డ్. దీన్ని ప్రెస్ చేద్దాం. ఏ get set go, get set go. కదిలియకూడదు, ఎత్తేసి. Very good Minnu, you did it, you did it.
అయినా అట్లా ఉంది.
ఈ హ్యాండ్ వేయాలి. పో, ఇది వెళ్ళి వాష్ చేసుకున్నా పో. ఈ హ్యాండ్ ఒకసారి ఇట్లా పెట్టు, నీట్గా పెట్టు, ఇట్లా ఇట్లా నీట్గా పెట్టు. Wait wait wait.
వద్దులే సని, చెడిపోతుంది.
లేదు చింటు బాగా కొంచెం
పక్కన పడింది.
ఎత్తు, హ్యాండ్ ఎత్తు. అది ఎందుకు అతుక్కుంటాను నీట్గా. పో, హ్యాండ్ వాష్ చేసుకున్నా పో.
చేశానా?
అమ్మా.
వెయిట్ నాన్న.
అమ్మా, నాకు బ్రష్ ఇవా? Brush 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 brush.
Brush ఇప్పుడు కాదు, you have to wait. అమ్మ ఇంకొక హ్యాండ్కి పట్టిస్తాను నీకు.
ఏంటిది?
కలర్.
అమ్మా.
వెయిట్ నాన్న, ఏం చెప్తుంది?
దీంట్లో బ్లాక్ కలర్ ఎందుకు వేస్తున్నారమ్మా?
బ్లాక్ ఒక కలర్ కాబట్టి వేస్తున్నాను.
చాలా కలర్ అయితే ఊ ఆ ఊ ఊ ఊ ఊ ఊ ఊ ఊ ఊ ఆ ఊ ఆ ఊ కోయ్ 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 కోయ్. వద్దు.
మేము బిజీగా ఉన్నాం ఇప్పుడు.
సో మేము బిజీగా ఉన్నాము.
డన్.
అమ్మా అమ్మా అమ్మా.
ఇంకొక హ్యాండ్, ఇంకొక హ్యాండ్. ఇప్పుడు రెడ్ వేద్దామా లేకపోతే ఎల్లోనే వేద్దామా? మళ్ళీ ఎల్లోనే వేద్దాం.
నేను చేస్తా.
ఇంకొకటి ఉందిలే నీకు కలరింగ్ వేయటానికి. ఏ కలర్ వేద్దాం చెప్పు?
నేను బ్రష్ చేస్తా.
ఎల్లోనా రెడ్డా? రెడ్ వేద్దామా? రెడ్ రెడ్. ఆ హ్యాండ్ దానా? నాన్నకి ఇవ్వద్దా మనం గిఫ్ట్?
ఫస్ట్ నీది అయిపోతాను, అమ్మ నీకే ఇచ్చేస్తాను.
నీది అయిపోతానే నీకు ఇచ్చేస్తా, ఇంక నువ్వు పెయింట్ వేసుకుందులే. Okay, sit properly.
అది కలరింగా?
యానమ్మా, అది కూడా కలరింగే.
ఇది నీ పేరు
వాటర్ కలర్స్ నాన్న ఇవన్నీ. నువ్వు
నేను వాటర్ కలర్స్.
ఈసారి నీట్గా ఇద్దాం Minnu మనం.
వాటర్ రెడ్ కలర్సా?
ఇట్లా పెట్టు, అక్కడ చూపి.
అది వాటర్ రెడ్ కలర్సా?
సిట్ ప్రాపర్లీ నాన్న, you have to sit properly. అమ్మ దగ్గర
ప్రాపర్లీ.
SIT properly.
అది ఎవరిది? అది కూడా ఎవరిదమ్మా?
Minnu focus here.
Red ఎందుకు?
ఎల్లో వేసాం కదా, ఇప్పుడు రెడ్ వేద్దాం. ఓకే, ఆ హ్యాండ్కి ఏదైనా పోయిందా కలర్? Yes, it's gone. ఇట్లా ఫార్ your fingers far.
ప్రియాంకమ్మా.
ఎవర్రా ఇంకమ్మా?
రెడ్ ఎందుకు?
పెట్టు ఇక్కడ చూడు నాన్న. ఏ ఫార్ పెట్టినా రే, ఫార్ పెట్టుమా.
అమ్మ, అది క్లీన్ చేసి దీనికి.
చేసిస్తాను నాన్న, ఇది ఒక్కటే. ఇంకా
కొత్త ఎందుకు ఇంకా?
ఫార్ పెట్టాలి, లెగ్స్, హ్యాండ్స్, లెగ్స్ ఇట్లా పెట్టినా, ఇట్లా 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 ఫార్ పెట్టురా. అట్లా. Very good Minnu, very good నాన్న, you doing great job Minnu.
ఇప్పుడు
నాన్న కోసం చేస్తున్నావా ఇదంతా నువ్వు? ఏ దూరం పెట్టువా,
ప్రియాంకమ్మాయి.
అది చూడు ఆరిపోయింది. దూరం పెట్టు, దూరం పెట్టు.
ఇంకా అయిపోయింది.
అదే అంతే, అది ఆరిపోతా అంటారు. పెద్ద బ్రష్ తెచ్చుకుంటే సరిపోయింది. ఓకే, ఇట్లా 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 ఫింగర్స్. ఇంకొంచెం దగ్గరికి, ఇంకొంచెం దగ్గరికి. Wait, ready, 1 2 3 go. కదిలియకు, కదిలియకు.
ముందర బ్రష్.
ఓపెన్.
ఎత్తు, హ్యాండ్ ఎత్తు. Very good. Wait రా, ఇవన్నీ క్లోజ్ చెయ్యి.
అది కొంచెం బ్రేక్.
పోయింది నాన్న, ఇవన్నీ క్లోజ్ చెయ్యి. నువ్వు కదిలిచ్చినావు దాన్ని నాన్న. ఈ ఫింగర్ ఓపెన్ చేయి, ఫింగర్ ఓపెన్ చేయి, ఫింగర్ ఓపెన్ చేయి. వెయిట్, ఇది ఇవన్నీ క్లోజ్ చేయి. మళ్ళీ ప్రయోగం చేయాలి. వెయిట్,
అబ్బా, అదంతా క్లీన్ చేసేసాయి.
చేసేస్తా, చేసేస్తా.
ఎందుకు?
ఇంకొంచెం బాగా వచ్చింది కదా. నాన్నా పోయింది, బాగా రాలే తండ్రి.
ఏమో కర్టన్ క్లోజ్ చేయాలమ్మా.
మా కర్టెన్ క్లోజ్ చేద్దామా మళ్ళీ? కాక ఇయ్య, నువ్వు చెప్పిన మాట విను.
బ్లూ వద్దు.
ఫస్ట్ పెద్దనే
నా మాట విను,
అసలు ఇంకా పైలేవు కదుపుతుంది.
నా మాట విను.
అది చూడు, కలర్ పోలే అసలు రెడ్, అందుకే బ్లూ వేద్దాం, కలర్ పోతుంది ఉండు. బ్లూ కలర్ వేసి ఇంకా నాన్ ఫేవరెట్ కదా ఇది బ్లూ.
ఇదలేవా
నీ ఫేవరెట్ ఏ కలర్? ఆ పక్క తిరుగు, ఈ పక్క తిరుగు.
ఫేవరెట్ వైట్.
వైట్ వా, అయితే నువ్వు మన దాంట్లోకి వచ్చినావు.
ఇదే వైట్.
తినన్నా తినన్నా.
బాగా కలుపుకుంటాను పాపం బిడ్డ బంగారు.
ఏమి ఇప్పుడు ఏమైంది మీ బంగారికి? పాపం అన్నం ఏం చేసినాడు? వేసి పెట్టు, తింటాలే ఇంకా నీ పని అయిపోతుంది. అంటే చల్లగైనా తింటాలే ఇంకా అంటాను. ఇప్పుడైతే తినను, మళ్ళా దొబ్బుతావు ఇప్పుడు తినమని. అమ్మయ్యా భలే ఉంది Minnu. Blue blue looks very good Minnu, for your hands Minnu. లేకపోతే అట్లే పెట్టిస్తాను, ఇప్పుడు దూరం కాకుండా ఇట్లయితేనే కొంచెం మేలేమో, దగ్గర కన్నా మంచిగా పడతాయి. దూరం పెట్టమంటే వాడు జరుపుతున్నాడు వచ్చిండ్రు.
ఎవరు?
మా మిన్ను బంగారు
నేనేనా?
నువ్వు పేపర్ని వన్ హ్యాండ్తో స్టిఫ్ పట్టుకొని
కుదురుతుంది. హ్యాండ్నే టూ హ్యాండ్స్ స్టిఫ్ పట్టుకోవాలి.
వాడు పెట్టాలి, పేపర్ కదులుతాను.
పెట్టేటప్పుడు హ్యాండ్తోనే పట్టుకుంటున్నా నేను.
అమ్మ ఇంకా చాలు.
చాలా ఒక నిమిషం ఉండు.
కొంచెం అమ్మ.
హ్యాండ్ తీయడా, ఎందుకు అతికిస్తున్నావు?
అమ్మ ఇంకా చాలు,
ఇంకా చాలు నాకు కూడా, నేను కూడా ఇంకా పట్టిను. ఉండు, రెడీ?
చాలు నాకు.
ఉండు ఉండురా ఉండురా, నేను నిన్ను మళ్ళీ అడుక్కోలేను. అట్లే పెట్టు. ఇది
2 3 4.
లేపేటప్పుడు వాడినే
ఉండురా, జరపద్దు.
పేపర్ను పట్టుకొని వాడినే లేపమని.
పడలే పడలే, ఉండు అట్టే పెట్టు.
ఇదిగో ఏం కాదు సన్ని, వద్దు సన్ని.
ఇంగవా బాగాలేదు చింటూ, దూరం పెట్టినా, దూరం పెట్టు. అట్టే పెట్టు. ఇటు పెట్టురా దగ్గరికి, ఈ ఫింగర్స్ దగ్గరికి పెట్టు, ఈ ఫింగర్స్ దగ్గరికి పెట్టు, ఈ ఫింగర్స్. ఉండు నాన్న అట్లే ఉండు. మీ అమ్మమ్మ చూడ వెనకాల నుండి స్విచ్ అన్ని లాస్ట్ నీ దాంట్లోనే పెడతాను. ఈ పక్క తిప్పు. ఉండరా ఉండరా ఉండరా, ఇది తిప్పురా. మళ్ళా కడుక్కున్నామంటే రాను కూడా రాను.
పింక్ మీరు ఎందుకు వేసినాం మనము?
Minnu ఫార్ పెట్టు, ఫింగర్స్ ఫింగర్స్ ఫార్ పెట్టు. అట్లా పెట్టు, పెట్టు, ఫార్ పెట్టాలి. నీకు వైట్ పెద్ద షీట్ తెప్పించినా నాన్న, నీకు కావాల్సిన కలర్తో ఆడుకుందువు. Okay okay.
అమ్మా.
Wow, very good Minnu, looking very great. అంత ఫార్ కాదు, కొంచెం దగ్గరికి ఈ ఫింగర్స్. కదిలియకు,
అలా నువ్వు ప్రెస్ చేయి, తంబు ప్రెస్ చేయ పక్క.
అట్లే కదలకు కదలకు కదిలియకు.
ఓపెన్.
ఎత్తేసే ఎత్తేసే. Yes, super super Minnu, super super. అరిచే ఎందుకు రాలేరా?
మళ్ళీ నువ్వు చెడగొడతావు నువ్వు.
ఇట్లు రా, అరిచే ఒకటి రాలా? వద్దు, నేను చెప్పినప్పుడు వద్దు. ఎత్తు ఎత్తు, హ్యాండ్ ఎత్తు. చాలు. నాన్న నీకోసం జర్మనీ నుండి ఒకటి తెస్తాడు. నువ్వే గిఫ్ట్ ఇస్తే, సర్ప్రైజ్ ఇస్తే నాన్న నీకోసం. నాన్న నీకు సర్ప్రైజ్ ఇస్తారు, నువ్వు నాన్నకి సర్ప్రైజ్ ఇస్తే. అవన్నీ లైట్ కలర్స్ Minnu, ఇవన్నీ థిక్ కలర్స్.
అవి
లైట్ థిక్.
ఇవి
ఫేస్ బాగుంది చింటూ, చెప్పినావు అట్లీస్ట్. నా బాగుందిలే, ఉన్నీలే ఇంకా
చూసుకో సన్నీ.
పెద్ద
అంత అయిపోయినాక ఇంకేముంది కానీ. మినుమా మినుమా ఇట్లా తిరుగు నాన్న. అద్విక్ సీ here.
Sketches.
ఏం రాద్దాం నాన్నకి దాంతో, స్కెచెస్తో? ఏం మెసేజ్ రాస్తావు నాన్నకి? హ్యాపీ Fathers day నాన్న, లవ్ you నాన్న. ఇంకా ఇంకా ఏం చెప్తావు నాన్నకి మెసేజ్?
చెప్పాలి. ఇది ఆరాధిస్తారు,
మిన్ను, నాన్నకి ఫాదర్స్ డేకి గిఫ్ట్ ఇస్తున్నావు కదా, ఇది నీ గిఫ్ట్ నీ సైడ్ నుండి.
ఆరాధిస్తారు.
నాన్నకి మెసేజ్ ఏం చెప్తావు గిఫ్ట్లో? చెప్పు, ఏమని రాద్దాం నాన్నకి?
ఇదో ఇది తమ్ముకి కొంచెం లేదు. పాం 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 పాం
నువ్వు నీటికి పెడితే పాం పాం, నేను ఎచ్చా పాం పాం.
ఎంకమ్మ పాం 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 బాబా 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 బాబా.
షేక్ చేయొద్దు పాం పాం.
షేక్ చేస్తా బాబా.
కదిలీయకు, don't make move.
Yes,
Yes, దూరం పెట్టుమా. అద్దో అద్దే అద్దే నీకు ఆరిపోతుంది నాన్న. ఫాస్ట్గా వేసేద్దాము, ఫాస్ట్గా. ఫార్వర్డ్ ఫింగర్స్, ఫార్ your fingers.
ఎందుకు?
రే కదిలీయకు నాన్న. ఇవన్నీ ఒక యాక్టివిటీస్ నాన్న. నువ్వు డైలీ స్కూల్లో చేస్తున్నా ఇట్లాంటి యాక్టివిటీస్ అన్నీ మీ మేడం వాళ్ళు చెప్తున్నా నీకు యాక్టివిటీ చెయ్యి, యాక్టివిటీ చెయ్యని మేడం వాళ్ళు చెప్తుంటారు కదా నీకు యాక్టివిటీస్ అన్నీ, ఇట్లా కలరింగ్ యాక్టివిటీస్ అన్నీ చెప్తుంటారు కదా నాన్న. ఇట్లా పెట్టు, ఫార్ పెట్టు. దగ్గరికి తీసుకురా. ఉండు నేను చెప్తా అప్పుడు పెట్టు నాన్న. చూడు, వెయిట్ వెయిట్, ఇట్లా ఫింగర్స్ స్టిఫ్కి పెట్టు. నువ్వు ఫస్ట్ ఫింగర్స్ స్టిఫ్కి పెట్టు. రేయ్ అట్లా దగ్గరికి తెచ్చుకో కొంచెం. నువ్వు ప్రెషర్ పెట్టకు, నేనే పెడతా. ఇట్లా పెట్టినానా? ఇట్లా ఇంకొంచెం దగ్గరికి తెచ్చుకో ఫింగర్స్.
గ్రాఫ్ దగ్గర
దగ్గరికి ఎందుకు రావురా బొడిగా. ఇట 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 పెట్టు, ఫోర్ ఫింగర్స్ స్ట్రైట్ పెట్టు. ఇది దూరం పెట్టు, ఇది దూరం పెట్టు, ఈ తంబు ఒకటి. అంతే అంతే. వాడిని వాడిని బాగా వచ్చింది, బాగా వచ్చింది. ఏ యాడ యాడ ఎత్తు ఇంకా. ఇది బాగుంది కదరా అన్నిటికంటే. తీ తీ ఇంకా నీట్గా సోప్ పెట్టి వాష్ చేసుకొచ్చుకో.
ఉరికేతే ఉరికేతే.
ఇచ్చేస్తా.
చెయ్యి బాగా కడగాలి. చెయ్యి గుడ్డంతా తెచ్చి, చేప గుడ్డంతా తెచ్చి దాన్ని అంతా వెనకాల.
యూట్యూబ్లో చూడమా.
అదే ఇంకా చూద్దామని చూసుకుంటాను. పొద్దుగాల అదంతా స్మార్ట్ ఉంది.
ఫిష్ ఎక్కడ? ఫిష్ చికెన్ ఎక్కడ? ఫిష్ చికెన్ ఎక్కడ?
బాబాయ్ తీసుకెళ్ళాడు వాళ్ళ ఇంటికి, చేస్తాందాడ ఈరోజు.
మనకి తినడానికి.
మనకి కూడా ఆడే తిన్నాం.
ఇదే తిందా.
సరేలే, తెమ్మన్నావులే, ఫోన్ హలో వెంకీ,
బాల్ చేయొద్దు వాళ్ళు.
ఎట్లా మరి చూడు ఎంత బాగుండారో దండలు వేసుకొని. ఎవరైనా మామ మీ పిన్ని, మీ అత్త ఆడ ఫోటో చూస్తా.
ఇదే బాల్ చేసా.
మొన్న పెళ్ళికి పోయిందిలే నువ్వు, వాళ్ళ అత్తేనా ఆడనేనా? చూడు వాళ్ళు మీ అన్న పేరు, అక్కగారు ఏరి, అక్కగారి పేరు ఏంటి?
వచ్చిందా?
ఏంది నాన్న?
ఇప్పుడు వచ్చిందా బింది?
ఏంది వచ్చిందా?
సాయం దగ్గరకు వచ్చిందా?
ఫోర్ దగ్గరికి నాన్న ఇప్పుడు వస్తుంది, లేస్తుంది, ఇంకా రాలే.
ఆయనకు రాలా?
స్లోగా టైం పడుతుంది నాన్న ఏదానికైనా రావటానికి.
ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు వచ్చింది.
వచ్చింది వచ్చింది.
ఇప్పుడు
ఓకే, ఏమన్నా అద్దాం? హ్యాపీ
తన క్యాబ్ ఎక్కడుంది?
ఏదంది నాన్న?
దీందే.
మీరు చేదంతా
అద బ్యాక్ side.
ఎందుకు పెట్టినావు?
Happy,
Father's Day.
very good.
అదేం కనిపిస్తుంది? ఆ స్కెచ్తో రాసాను.
మళ్ళా రాస్తా నేను. హ్యాపీ కిందకి హ్యాపీ. నువ్వు దాని మీద
తక్కువ ఉంది.
దిగిపా తరంగా పక్కన పక్క. సరే, నువ్వు ఆ పక్క కూర్చో, నేను ఓపెన్ చేసి ఇస్తాను. ఒక యుద్ధమే చేయాల్సి వచ్చిందిరా నీకు నీతో.
Coloring, coloring, coloring.
నాకని రాసింది కదా పెయింట్తో నేను.
Happy Father's Day.
ఎస్కితే ఆ ఫస్ట్ వస్తుంది.
Happy Father's Day.
అన్ని కూడా తీస్తాయి.
తన్ను తిప్పింది.
తీస్తాను.
నేను కలరింగ్ చేస్తున్నా కదా. ఇది బ్లాక్, ఇది బ్లాక్. ఇద్దరికి కూడా బ్లాక్ చేస్తా.
వైట్ వేసుకున్నాను. ఆహా, పెయింట్ వైట్ పెయింట్ తీసుకో.
ఏనా అది క్లీన్ చేసేస్తాను నాన్న.
అమ్మా.
అవునా?
తీసుకుంటా, తీసుకుంటా.
ఏం చేస్తాను నేను?
నేను కూడా కలరింగ్ చేస్తున్నా.
ఏం డ్రా చేస్తున్నావు?
ఏం రాసేలా, ఊరికే నాన్న దగ్గర కలరింగ్ చేస్తున్నా.
నాన్నదా? నాన్న కలరింగ్ చేస్తున్నావా? అది గిఫ్ట్ చేస్తావా నాన్నకి?
అది గిఫ్ట్ చేస్తా.
ఏమని చెప్తావు నాన్నకి ఆ రోజు? గిఫ్ట్ చేస్తా, హ్యాపీ బర్త్డే అని చెప్తావా?
హ్యాపీ బర్త్డే అని చేస్తా.
నాన్న బర్త్డే కోసం ఇస్తావా, Fathers day కోసం ఇస్తావా?
హ్యాపీ బర్త్డే కోసం.
హ్యాపీ బర్త్డే కోసం ఇస్తావా నువ్వు?
క్లీన్ చేస్తా ఇది.
నేను క్లీన్ చేస్తాను.
అంటే వైట్ పెయింట్ తీసుకో.
ఇప్పుడు బయట తీసిస్తాను నాన్న.
ఇప్పుడు నేను వైట్ తీసుకుంటా.
హుర్రే.
Open open door.
కాదు చింటూ, దీనికి వేసి పెట్టినాడు కడమనికి ఇక్కడ పోనే పోలేది.
డ్రై అయిపోయింది కాబట్టి.
దానికి ఎందుకు పోలే ఇది. ఇక్కడంతా ఎలా ఇక్కడ ఉంటే బాగుంది కదా.
ఇదంతా మిక్స్ చేస్తున్నా, బ్రష్కి పెయింట్ చేస్తున్నా. అంత కలర్ అంటే బ్లాక్ కలర్ అంటే ఎగ్జాక్ట్ ఉంది. మిక్స్ అయింది ఆల్రెడీ.
మరి ఓవర్ అయితే.
మిక్స్ అయింది ఆల్రెడీ. ఆల్రెడీ మిక్స్ అయింది కలర్, వైట్ కలర్ మిక్స్ అయింది.
నేను చూపి, ఇది చూపి.
ఇప్పుడు
హ్యాపీ Fathers Day చెప్పు. హ్యాపీ Fathers Day నాన్న.
యాడ్ నా నాన్న.
నాన్న జర్మనీలో ఉన్నాడు చెప్పు.
యాడ్ నాన్న.
ఏ నువ్వు చెప్పు నాన్న, నాన్న ఇక్కడ ఉండే ముందు వీడియోలో పడుతుంది.
వీడియోలో చెప్పు, వీడియో పంపిద్దాం నాన్నకి.
చెప్పు చెప్పు, హ్యాపీ Fathers Day నాన్న. వినుమా, చెప్పు హ్యాపీ Fathers Day నాన్న. నువ్వు చెప్పు, నేను ఇస్తా. నువ్వు చెప్పు, నేను ఇస్తా. కమల్ హాసన్ ఫోటో తీస్తుంది నిన్ను కూడా.
వీడియోలోనే ఫోటో తీయాలా?
ఆఫ్ చేయి. ఎవరు చేసినారు Minnu ఇది? ఇది ఎవరు చేసినారు
అడు కూర్చోడు దానికి.
మినుమా? ఎవరు చేసినారు ఇది?
నేనే చేసిన.
నువ్వే చేసినావా? హ్యాపీ Fathers Day అన్న.
అనుకో.
Minnu నాన్న బొమ్మ డ్రా చేయి.